Audio Jungle.
రైతులకు ఇబ్బంది లేకుండా వరి విత్తనాలు పంపిణీ చేపట్టాలి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస మండలం దెందేరు గ్రామంలో గల రైతు సేవా కేంద్రం నందు రైతులకు రాయితీపై వరి విత్తనాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని విత్తనాల పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు అని, రైతులు బాగుంటే దేశం బాగుంటుందని ఆమె తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గొరపిల్లి రాము, ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికారి ప్రతినిధి కోళ్ల శ్రీను, వెలమ సాధికార committee member Lalam Arjunarao, Visakha parliament Telugu యువత కార్యనిర్వాహక కార్యదర్శి విరోధ్ శివాజీ, దెందేరు సర్పంచ్ Virothu Ramana, cluster incharge Potnuru Venkataratnaji, unit incharge Gompa Durga Umesh, Jami Suryanarayana, Gavara Mutyalanaidu, Korubolu Apparao, ఎస్కోట్ల మండల పార్టీ అధ్యక్షులు గొర్రుపోటు సింహాచలం నాయుడు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లంక శ్రీను, టీడీపీ
కేంద్ర ప్రభుత్వ సహకారంతో చంద్రబాబు గారి యొక్క తెలివితేటల మేధావితత్వంతో ఇవాళ అడుగులేస్తున్నాం, పారదర్శకమైన పరిపాలన అందజేసుకుంటున్నాం. ఇంకా అన్ని కూడా మనం నాలుగేళ్లలో అనేక కార్యక్రమాలు మరి మన నియోజకవర్గం అంతా చేయాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది. ఇవాళ ఇది రైతుల కార్యక్రమం కనుక మనం త్వరలో అన్నదాత కార్యక్రమం ద్వారా మూడు విడతలుగా ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు అందించబోతామని చెప్పి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఏవో గారు ఇవాళ మనం ఇక్కడ విత్తనం స్టార్ట్ చేసామంటే అన్ని చేశారు. గత ప్రభుత్వం విడిచిపెట్టింది. ప్రకృతి వ్యవసాయం లేదు, సేంద్రియ వ్యవసాయం లేదు, హార్టికల్చర్ లేదు, సెమీ కల్చర్ లేదు, ఫిషరీస్ లేదు. అసలు రైతుకు సంబంధించిన అనుసంధానంగా ఉన్న వ్యవసాయాలు ఏవి కూడా ప్రోత్సహించలేకపోయింది. మళ్ళా ఈనాడు అన్నిటికీ బండి పరిగెత్తిస్తూ రైతుకు తోడుగా ఇవాళ చిరుధాన్యాలు ప్రోత్సహిస్తున్నాం. అన్ని వర్గాలకి కూడా న్యాయం చేసుకుంటూ మొక్కజొన్నను ప్రోత్సహిస్తున్నాం, జీడి మామిడిని ప్రోత్సహిస్తున్నాం. రైతుకి ఏదైతే అది వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉన్న వాతావరణం, వాళ్ళకున్న భూసారం బట్టి కూడా ఇవాళ మేము కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ మరి వారి విత్తన పంపిణీ కూడా మరి ఏవో రాంప్రసాద్ గారు ఇప్పటికే మనకి మన మండలానికి సంబంధించి చేస్తున్న వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తున్నాం, ఎన్ని టన్నులు మన విత్తనం అవసరం పడింది, ఎన్ని టన్నులు మనకి ఇక్కడ రిలీజ్ చేయగలిగాం, పదకొండు ఇరవై ఒకటి ఎంతమంది రైతులు ఇవాళ ఈ వ్యవసాయంలో ఆ విత్తనాలు ప్రోత్సహిస్తున్నారు, ఆయన నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. మన అందరి తరపున గౌరవ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి మరొకసారి ఇన్ని బాధలున్నాయి, కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, ఆర్థిక లోటు ఉంది, అయినా సరే ఇవాళ రైతుకి అవసరమైన సమయంలో అనుకూలమైన వాతావరణంలో విత్తనాలు అందజేస్తున్నందుకు మన అందరి తరఫున కూడా మరొకసారి కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.